న్యూస్ క్లిక్ అనేటువంటి ఏజెన్సీకి డబ్బులు చైనా నుండి వస్తున్నాయి, చైనా నుండి వాళ్ళ అకౌంట్లో పడిపోతున్నాయి. ఇది దేశద్రోహం, భారతదేశానికి వ్యతిరేకంగా పూర్తి స్టోరీలు రాస్తూ ఉంటుంది. నేరేటివ్ థింకింగ్తో ప్రజల్ని రెచ్చగొట్టే ప్రయత్నం, అంటే చెడగొట్టే ప్రయత్నం చేస్తుంటుంది. మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి కుట్ర అనాలా లేకపోతే దేశానికే వ్యతిరేకంగా జరుగుతున్న కుట్ర అనాలంటే ఎవరి ధోరణి వాళ్ళ. దాని హెడ్ని అరెస్ట్ చేస్తే ఇప్పుడు బెయిలిస్తూ సాంకేతిక కారణాలని సుప్రీంకోర్టు చూపించడం అన్నటువంటి సంచలనం సృష్టించింది. న్యూస్ క్లిక్ వ్యవస్థాపకుడు ప్రబీర్ పురకాయస్థ అరెస్ట్ చట్టం దృష్టిలో చెల్లదని పేర్కొంటూ ఆయన కస్టడీ నుంచి విడుదల చేయాలని సుప్రీంకోర్టు బుధవారం ఆదేశించింది. గత ఏడాది అక్టోబర్ నాలుగో తేదీన ఆయన రిమాండ్ ఉత్తర్వులు ఢిల్లీ హైకోర్టు జారీ చేయడానికి ముందే పురకాయస్థకు రిమాండ్ దరఖాస్తు ప్రతిని చట్ట ప్రకారం ఇవ్వాలి. కనీసం ఆయన తరపు లాయర్కు ఆ రిమాండ్ అప్లికేషన్ కాపీని ఇవ్వలేదు. చట్టం దృష్టిలో ఈ రకంగా అరెస్ట్ చెల్లదు. ఆ లెక్కను రిమాండ్కు పంపడం కూడా చట్ట ప్రకారం కుదరదు. అందుకే పంకజ్ బన్సల్ కేసు తరహాలోనే ఈయన విడుదలను ఆదేశాలు ఇస్తున్నామని supreme court judge B R Gavai, justice Sandeep మెహతాల ధర్మాసనం పేర్కొంది. దీంతో బుధవారం తీహార్ జైలు నుంచి పురకాయస్థ విడుదలయ్యారు. ఈయన అరెస్టుకి రిమాండ్కి ఆదేశాలు ఇస్తూ గతంలో ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులు కొట్టేస్తున్నాం. గత ఏడాది అక్టోబర్ మూడున అరెస్ట్ చట్ట వ్యతిరేకం కాబట్టి విడుదల వేళ ఆయన ఎలాంటి పూచికత్తు బాండ్లు సమర్పించాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పటికే ఈ కేసులో ఛార్జ్షీట్ కోర్టులో దాఖలు చేసిన కారణంగా ట్రయల్ కోర్టు సంతృప్తి మేరకు బెయిల్ బాండ్లను సమర్పించాలని ఆదేశిస్తున్నామంటూ కోర్టు వివరించింది.